ఓం యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. దైవీ శక్తి ఈ భూమిపైకి అవతరించినప్పుడు అవతార పురుషులను మనం చూసాము. వాళ్ళు చాలా విషయాల్లో మనుషులుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. శారదాదేవి ఒక ఉదాహరణ చెప్పేవారు. ఒక కొలనులో, నిశ్చలంగా ఉన్నటువంటి ఒక కొలనులో రాత్రి చక్కటి చంద్రుని ప్రతిబింబం పడుతుంది. ఆ ప్రతిబింబాన్ని చూసి చేపలన్నీ కూడా ఆడుకుంటూ ఉంటాయట రాత్రంతా కూడా. చంద్రుడు కూడా మాలో ఒక్కడు అనే భావంతో ఆడుకుంటూ ఉంటాయి. అయితే తెల్లవారుగానే చంద్రుడు అదృశ్యమవుతాడు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుందన్నమాట, ఆయన ఎక్కడో పైన ఉన్నటువంటి వాడు మన కోసం దిగి వచ్చాడని చెప్పేసి. ఈ విధంగా మనుషులు కూడా అవతార పురుషులు, మహాత్ములు, వాళ్ళను గుర్తించడం చాలా కష్టతరం అవుతుంది మనుషులకు. ఎందుకంటే మనలానే ప్రవర్తిస్తూ ఉంటారు, మనలానే బాధపడుతూ ఉంటారు. కానీ ఏదో ఒక సమయంలో వారిలోని దైవీ శక్తి బయటికి కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సంఘటనల ద్వారా, కొన్ని కొన్ని అలౌకికమైనటువంటి అనుభవాల ద్వారా ఈ విధంగా మనిషికి మధ్య మధ్యలో వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అందువల్ల ఇటువంటి అవతార పురుషుల యొక్క జీవితంలోని ఘటనలను మనం అధ్యయనం చేయడం అన్నది, అధ్యయనం చేయడం కాదు, వాటి గురించి మనం ధ్యానించడం అన్నది మనకు చాలా సహాయకారిగా మారుతుంది. సాధారణమైన విషయాల్లో, సాధారణమైన జీవిత సంఘటనల్లో వారు ప్రవర్తించిన తీరు మనం చూస్తే మనం మన జీవితంలో ఎలా ప్రవర్తించుకోవాలి, మన యొక్క స్వభావాన్ని ఏ విధంగా మలుచుకోవాలి అన్నది మనకు అర్థమవుతుంది. అలాగే వారు అభివ్యక్తం చేసినటువంటి కొన్ని కొన్ని సందర్భాలలో ఈ దైవీ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అది కూడా మనం చూస్తూ వెళ్తే మనకు ఆ విశ్వాసం, భక్తి ఇవన్నీ కూడా వృద్ధి పొందుతూ ఉంటాయి. అమ్మ శ్రీ శారదాదేవి జీవితాన్ని మనం మన యొక్క శాస్త్రాల వెలుగులో అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. శ్రీ లలితా సహస్రనామాన్ని అందరూ అధ్యయనం చేస్తూ శ్రీ శారదాదేవి జీవితంతో సారూప్యత ఏ విధంగా ఉన్నదన్నది అందరము అధ్యయనం చేస్తూ ఉన్నాము. ఈరోజు అమ్మ జీవితంలో ఒక సంఘటనను మనం తెలుసుకుందాము. ఇలా ప్రతి వారం కూడా ఒక్కొక్క సంఘటన అమ్మ జీవితంలో మనం తెలుసుకుందాము, దాని గురించి ఆలోచిద్దాము. ఆవిడ యొక్క గొప్పతనాన్ని దైవీ శక్తిని, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వామి వివేకానంద విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు వార్తాపత్రికల ద్వారా విషయం తెలుస్తూ ఉండేది, ఆయన ఏం చేస్తున్నారన్నది పూర్తిగా కాకపోయినా కొంతవరకు తెలుస్తూ ఉన్నది. అందరూ కూడా అక్కడ అమెరికాలో విదేశాల్లో ఆయనకు బ్రహ్మరథం పట్టారని చెప్పి ఇక్కడ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా దాన్ని ఆనందంగా జరుపుకునేవారు ఆ సందర్భాలను. చాలామంది యువకులు ముఖ్యంగా బెంగాల్లో స్వామీజీ అంటే ఎంతో అనురక్తిని పెంచుకొని స్వామీజీ వస్తే మొత్తం మన జీవితాన్ని ఆయన కోసం త్యాగం చేద్దామనే భావంతో ఉండేవారు. అందులో సురేంద్ర సేన్ అని ఒక యువకుడు స్వామీజీని చూడకుండానే చాలా భక్తునిగా మారిపోయాడనమాట. స్వామీజీ తిరిగి వచ్చిన తర్వాత మొత్తం తన చదువంతా వదిలేసి ఇంకా స్వామీజీతో పాటే ఆయన తిరుగుతూ ఉంటారు. కొన్ని సంవత్సరాలు అట్లా స్వామీజీతో పాటే ఉంటారు. మధ్య మధ్యలో స్వామీజీ నాకు మీరు మంత్రదీక్షను ప్రసాదించండి, నాకు మిమ్మల్ని గురువుగా స్వీకరించాలని ఉందంటే స్వామీజీ అంటారు, నీ గురువు నాకంటే ఎన్నో రెట్లు గొప్ప గురువు, అటువంటి గురువును నువ్వు పొందుతావంటే ఆయన బాధపడతాడనమాట. ఇంక స్వామీజీ కంటే గొప్ప ఎవరు ఉంటారు అంటే నాకు మంత్రదీక్షను ఇవ్వడానికి తిరస్కరిస్తున్నారంటే నాకు అర్హత లేనట్లుందని ఆయన లోపల బాధపడతాడనమాట. సరే, ఆయన అలా బాధపడుతున్నారని చెప్పి ఒకరోజు మిగిలిన ఇద్దరికి, ఇంకొక ఇద్దరికి మంత్రదీక్ష స్వామీజీ ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈయన కూడా రమ్మని చెప్తారనమాట. రమ్మని చెప్తే ఈ ముగ్గురు కూర్చొని ఉంటారు. వాళ్ళిద్దరికీ మంత్రదీక్ష అయిపోతుంది. ఈయన భయం భయంగా లోపలికి వస్తాడనమాట. అయితే అప్పుడు ఆయనకి మాత్రం మంత్రదీక్ష ఇవ్వకుండా స్వామీజీ అంటారు, శ్రీరామకృష్ణులు నాకు చెప్పారు నేను నీకు గురువు కాదు అని చెప్పి నీకు మంత్రదీక్షను ఇచ్చేవాళ్ళు నాకంటే కూడా చాలా గొప్పవాళ్ళు అని అంటారనమాట. అప్పుడు కూడా ఆయన పాపం చాలా బాధపడతాడు సురేంద్ర సేన్. ఈ విధంగా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు ఆయన సురేంద్ర సేన్కి ఒక కల వస్తుందన్నమాట. ఆ కలలో ఆయన శ్రీరామకృష్ణుల యొక్క ఒడిలో కూర్చొని ఉంటాడు. ఆ విధంగా ఒడిలో కూర్చున్నటువంటి ఈ సురేంద్ర సేన్కి ఒక దివ్యమైనటువంటి ఒక దేవతా స్వరూపం దర్శనమిస్తుందన్నమాట. దర్శనమిచ్చి ఒక మంత్రాన్ని చెప్పి, ఈ మంత్రాన్ని నీవు ఇప్పటి నుంచి నువ్వు మంత్రజపం చెయ్యి అని చెప్తారు. నేను శ్రీరామకృష్ణుల యొక్క ఒడిలో కూర్చుని ఉన్నాను ఆ కలలో. ఎప్పుడు కూడా ఒక 7-8 నెలల నుంచి ఎప్పుడు కూడా మంత్రదీక్ష గురించి నేను ఆలోచించలేదు, దాని గురించి మర్చిపోయాను నేను. కానీ హఠాత్తుగా ఒక దేవీ స్వరూపం వచ్చి నాకు ఇలా మంత్రాన్ని ఇచ్చి నీవు మంత్రజపం చెయ్యి అంటే నేను అడిగాను, నీవెవరు అని చెప్పి. ఆవిడ నేను సరస్వతిని అని చెప్పారు.
చెప్పిన తర్వాత నేను ఈ మీరు ఇచ్చినటువంటి మంత్రాన్ని జపం చేస్తే నాకేమవుతుందంటే, ఆవిడ ఏం చెప్తుందంటే నువ్వు కవిగా మారతావు అంటుంది ఆవిడ. అంటే అప్పుడు ఈయన అంటాడు, నాకు కవిత్వాలు అవి రాయడం నాకు తెలీదు, నాకు ఆ విధంగా కవిగా మారాలని మాత్రం నాకు లేదు అంటే, అప్పుడు ఆవిడ చూడండి కలలో జరిగింది ఇదంతా కూడా. ఆవిడంటుంది, అయ్యో కవి అంటే అర్థం ఏంటనుకున్నావు, కవి అంటే క్రాంతదర్శి అంటారు. అంటే మంచి జ్ఞానాన్ని కలిగినటువంటి వాళ్ళని కవి అంటారు, విజ్ఞానాన్ని కలిగినటువంటి వ్యక్తిని కవి అంటారని చెప్పి ఆవిడ చెప్తుంది. అర్థం విడమరిచి చెప్తుంది. అదే కాకుండా ఆవిడ మంత్రాన్ని ఎలా జపం చేయాలి అని కూడా ఆవిడ చూపించిందట. వేళ్లపైన కరజపం ఎలా చేయాలని కూడా ఆ తల్లి చూపించిందట. చెప్పి ఆవిడ ఏం చెప్పిందంటే, రోజుకు 108 సార్లు నువ్వు జపం చెయ్యి అని చెప్పి ఆవిడ అంతర్ధానం అయిపోయింది. ఈ విధంగా కల వచ్చింది. తర్వాత 9 సంవత్సరాలు గడిచిపోయాయి. గడిచిపోతే ఒకరోజు ఈ శరత్చంద్ర చక్రవర్తి అని శ్రీరామకృష్ణ స్వామి వివేకానంద శిష్యులు ఉన్నారు. ఆయన ఒకసారి ఈయనకు చెప్తాడు సురేంద్ర సేన్కి, నువ్వు ఒకసారి జైరాంబాటి వెళ్ళి దివ్యజనని శారదాదేవి శ్రీరామకృష్ణుల వారి యొక్క సహధర్మిణి అక్కడ ఉన్నారు, నువ్వు వెళ్ళి ఒకసారి చూసొస్తే బాగుంటుంది, అక్కడ చక్కగా గ్రామీణ వాతావరణం అంతా కూడా బాగుంటుంది, ప్రశాంతంగా వెళ్ళంటే సరే అక్కడ ఒక 4-5 రోజులు ఉండడానికి వెళ్తాడు ఈయన. రెండవ రోజు అమ్మ ఇతన్ని పిలిచి, నేను నీకు మంత్రదీక్ష ఇస్తాను, అదే మరుసటి రోజు, ఆ రోజు లక్ష్మీ పూజ, పౌర్ణమి రోజు మంచి రోజు, నేను మంత్రదీక్ష ఇస్తానని చెప్తే ఆ మంత్రదీక్ష అట్లాగే అమ్మ ఇస్తారు. ఇచ్చే సమయంలో ఆవిడ తన యొక్క కుడి చేత్తో ఆయన యొక్క శిరస్సును, సురేంద్రుని యొక్క శిరస్సును, ఎడం చేత్తో ఆయన గడ్డాన్ని పట్టుకుని ఆవిడ మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రం విని ఆయన వెంటనే ఆశ్చర్యపోతాడనమాట. ఆశ్చర్యపోయి ఒక్కసారిగా ఆయన అన్కాన్షియస్ అయిపోయాడట. ఏమైందంటే ఆ రోజు సరస్వతీదేవి మంత్రాన్ని ఇచ్చి విడమరిచి చెప్పి జపాన్ని చేయమని చెప్పారు కదా, అదే మంత్రం ఇప్పుడు శారదాదేవి ఇచ్చారు. ఇవే అలౌకిక సంఘటనలు అంటే ఈ విధంగానే ఉంటాయి. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి అమ్మ జీవితంలో. వెంటనే ఆయన కొంచెం తేరుకొని బయటకు వచ్చేటప్పటికి, ఆ నార్మల్ కాన్షియస్నెస్కి వచ్చేటప్పటికి ఎదురుగా ఆ రోజు ఏదైతే ఆ అమ్మ యొక్క స్వరూపాన్ని చూశాడో ఆ దేవి స్వరూపాన్ని చూస్తున్నాడు. ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఇద్దరిని ఒకసారి అమ్మ రూపం కనిపిస్తుంది, ఇంకొకసారి ఆ సరస్వతి దేవి రూపం కనిపిస్తుంది. కనిపించి అతను ఒక అయోమయంలో ఉండగానే ఆ అమ్మ అన్నారట, ఏంటో రెండు కలుస్తున్నాయా అన్నారట ఒకే మాట.
ఇది జరిగింది సంఘటన. సో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది అమ్మ యొక్క దైవీ శక్తి ఎలా ఉందో. అతను ఎంతో ఆనందంతో, అంటే ఆ రోజు స్వామీజీ ఎందుకన్నారు ఈ మాట అనేది అతనికి అర్థమైంది. అంటే ఆ రోజు అంతకుముందు ఆ కల ఏదైతే జరిగిందో అది కూడా చాలా స్పష్టంగా మళ్ళీ అతనికి అంతా గుర్తుకొచ్చిందనమాట. ఇటువంటి ఆధ్యాత్మిక జీవితంలో ఇటువంటి కళలు కూడా చాలా ప్రాముఖ్యతను పొంది ఉంటాయి. ఏదైనా ఒక కళ ఈ విధంగా ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తూ వచ్చేటువంటి కళలు ఎప్పటికీ మనం మర్చిపోలేము. చాలా స్పష్టంగా మనం చూడగలుగుతూ ఉంటాం అన్నమాట, ఎన్ని ఏళ్ళైనా సరే. అంటే ముందు మనం మధ్యలో కాలగమనంలో మర్చిపోవచ్చు, కానీ ఎప్పుడైతే మళ్ళీ దానికి సంబంధించినటువంటి ఆ సంఘటన ఏదైనా జరిగితే వెంటనే అదంతా కూడా మనకు గుర్తుకు వస్తుంది. సో ఈ విధంగా అమ్మ జీవితంలో జరిగినటువంటి సంఘటన ఈరోజు దీనితో ముగిద్దాం. వచ్చే వారం మరొక సంఘటనను చూద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.